చాలాసార్లు అపవాది దేవుడిని దూషించడమే వాడి ఆశ. వాడి ఆశ అంతా ఏంటి? మనం అందరము దేవుని దూషించాలి, ఆయన బిడ్డలుగా ఉండకూడదని, దేవుని దూషించి చావకూడదా అన్నది. అవునా? అపవాది మనం బ్రతికి ఉండగానే దేవుని దూషించాలని వాడు ఆశ. బ్రతికి ఉండగానే ఉండగానే వెనక జీవితము, గత జీవితానికి వెళ్ళాలని ఆశ. మనం బ్రతికి ఉండగానే దేవుడు లేడు అని మన నోరారా చెప్పాలని వాడు ఆశ. అది చెప్తే వాడు వినాలని ఆశ, వాడు రాజ్యంలో చేర్చుకోవాలని ఆశ. అందుకనే జాగ్రత్తగా ఉండండి. ఈ సమస్యల్లో మీ మాటలు ఎలాగున్నాయి, ఈ శ్రమల్లో మాటలు ఎలాగున్నాయి? దేవుడు లేడు, దేవుడు దేవుడు he's harassing me, God has done this, God is so unfair. వినిపిస్తుందా? ఎవరైనా అన్నారా దేవుడు ఎంత అన్ఫేర్ అండి, నాకు ఎందుకు ఇలాగ చేస్తున్నాడు అనే ఇటువంటి మాటలు వినిపిస్తున్నాయంటే జాగ్రత్త, జాగ్రత్త. మిమ్మల్ని బాధ పెట్టాలనే వాడి ధ్యేయం. He wants to make your life miserable, miserable. నిజంగా భయభక్తులు కలిగిన విశ్వాసులు, క్రైస్తవులు కంట్రోల్లో ఉంటారు. వారి మాటలు కంట్రోల్లో ఉంటాయి, వారి ప్రవర్తన కంట్రోల్లో ఉంటాయి, వారి ఆలోచన కంట్రోల్లో ఉంటది. కానీ ఎవరైతే అపవాదికి లొంగుతారో, అపవాది ఆ దూతను పంపించినప్పుడు, ఆ దురాత్మను పంపించినప్పుడు లొంగుతారో, వారి మాటలు, వారి క్రియలు, వారి ప్రవర్తన కంట్రోల్లో ఉండదు, ఉండదు. అందుకని ఆత్మానుసారంగా బ్రతికే ప్రతి ఒక్కరి జీవితంలో నోరు అదుపులో ఉంటది, ఆలోచనలు అదుపులో అదుపులో ఉంటది, ఫోన్ అదుపులో ఉంటది, టీవీ అదుపులో ఉంటది, మీరు చూసేవి అదుపులో ఉంటాయి. ఏది పడితే అది చూడరు, ఏది పడితే అది మాట్లాడరు, ఎలా పడితే అలాగ జీవించరు, జీవించలేరు. ఎందుకంటే నొచ్చుకుంటూ ఉంటది హృదయము. పరిశుద్ధాత్మ దేవుడు బాధపరచబడుతున్నప్పుడు మీకు బాధ కలుగుతుంది. అందుకని అందరిలాగా జీవించలేరు. ఎంతమంది ఇక్కడ ధైర్యంగా చెప్తారండి, నేను అందరిలాగా జీవించట్లేదు అని ధైర్యము నాకుంది అన్నవారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? I'm living differently, my thoughts are different, my words are different, my action, my behaviour, everything is different from the world అన్నవారు మరొకసారి చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? అలాగ చెప్పగలిగిన జీవితం ఉందా? అందుకనే ఆత్మానుసారులకి జీవితంలో ఒక అదుపు ఉంటది, ఒక కంట్రోల్లో ఉంటది. ఎలా పడితే అలాగ ఉండలేరు, పారిపోలేరు. ఎందుకంటే దేవుడు ఆత్మ, పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు అనే నిశ్చయత ఒకటి ఉంటది, ఒక ధైర్యం ఉంటది. ఒక ధైర్యం, ఆ ధైర్యము వేరు, అది ఎవరు ఇవ్వలేరు. నా దేవుడు చూస్తున్నాడు, ఆయన కంట్రోల్లో ఉన్నాడు. God is in control. ఆ ఒక్క మాట పట్టుకోండి మీరు ఈరోజు. ఏంటండి? God is in control of your life. You do not have to fear. ఎవరో దూతను పంపించింది, ఏదో దురాత్మ వచ్చింది, no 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 no. As long as you are in the will of God, దేవుని చిత్తానుసారంగా మీరు బ్రతుకున్నంత వరకు మీకు ఏ భయము లేదు. నా దేవుడే చూసుకుంటాడనే నిశ్చయత మీకు ఉంటది. తెలుసా? చదువుకుందామండి. ఇర్మియా గ్రంథము ఇరవై అధ్యాయము పది నుండి పదమూడు వచనాలు చూద్దాం. ఇర్మియా ఇరవై అధ్యాయము పది నుండి పదమూడు వచనాలు వేగంగా చదువుతారా?
నలుదిక్కులా భయము అని అనేకులు గుసగుసలాడగా వింటిని. వారు దుర్మార్గుడని మీరు చాటించిన ఎడల మేమును చాటింతుమందురు. అతడు ఒకవేళ చిక్కుపడును, అప్పుడు మనమతని పట్టుకొని అతని మీద పగ తీర్చుకొందుమని చెప్పుకొనుచు నాకు స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడవలెనని కనిపెట్టుకొని ఉన్నారు. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడైయున్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇక్కడ చూసినట్లయితే direct I just jump to the point. ఇది సారమంతా ఏంటిదంటే పది నుండి పదమూడు వచనాలు వరకు యిర్మీయా దగ్గర చాలా మంది భయపడుతూ ఆయనని బందీగా చేద్దామని లాక్కొని పోద్దామని వచ్చారండి. అయితే ఇక్కడ యిర్మీయా తనకి చెప్పుకుంటున్నాడు ఏంటిదంటే, పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఆమెన్. నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్టిల్లుదురు, వారు యుక్తిగా జరుపుకున్నారు గనుక బహుగా సిగ్గుపడతారు అని అంతా చెప్పిన తర్వాత లాస్ట్ లైన్ చూడండి, లాస్ట్ పదమూడో వచనం, యెహోవాను స్తుతించుడి, కీర్తించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయన విడిపించుచున్నాడు అని చెప్తున్నాడు. ఇక్కడ మీకు అర్థం కాకపోతే నేను చెప్తాను. ఆయనని లాక్కుని పోదాము, ఆయనని చెరసాలలో బంధిద్దాం అనుకున్నప్పుడు నలుదిక్కుల నుండి శత్రువులు వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నాకేం భయం లేదు. I am not at all afraid. I do not fear a bit because I know my God is with me. ఆయనని స్తుతిస్తా, ఆయనని కీర్తిస్తా, ఆయనని కొనియాడతా. యిర్మీయా మన వంటి వాడే, మనలాగానే పోరాటాలు శోధనలు వచ్చినాయి. కానీ వెను వెంటనే చూడండి పద్నాలుగో వచనంలో ఏమంటున్నాడు చూడండి, నేను పుట్టిన దినము శపింపబడునుగాక, నా తల్లి నన్ను కనిన దినము శుభన శుభదినమని అనబడకుండునుగాక అని శాపవచనాలు ఆయన నోట నుండి వస్తున్నాయి. గమనించారా? గమనించారా అండి? ఈరోజు మన పరిస్థితి కూడా ఇలాగనే ఉంది. ఆలయంలో దేవానికి స్తుతులు, దేవా నువ్వు పరాక్రమము గల దేవుడు అయ్యా, బలశూరుడు అయ్యా, నువ్వు నా తోడున్నావు, నాకు నిశ్చయత ఉందయ్యా అని ఎంత ఉత్సాహంగా ఉంటారండి, ఎంత సంతోషంగా, ఎంత తృప్తితో, ఎంత తేలికతో ఇంటికి వెళ్తారు. కానీ మరలా ఏదో డబుల్ పర్సనాలిటీ లాగా, మల్టీ పర్సనాలిటీ లాగా ఇక్కడ ఒక రకం ఇంటికి వెళ్ళగానే అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు నా వల్ల ప్రయోజనం ఏంటి, నా బ్రతికేంటి ఇలాగుంది, నాకు ఎంత డిప్రెషన్ ఉందేంటి, నాలో సంతోషం లేదేంటి, కనీసం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నా సంతోషం కొంచెం కూడా నాలో కనపట్లేదేంటి. ఎప్పుడైనా ఎవరైనా అనుభవించారా? యథార్థంగా చెప్తారా? దేవుని సన్నిధిలో ఒకలాగా, ఇంటికి వెళ్ళగానే మరలా కృంగుదల, మరలా డిస్కరేజ్మెంట్, మరలా అదే యథావిధి జీవితం బట్టి విసుగు వచ్చేస్తుంది చాలా మందికి, విసుగు. ఇక్కడ యిర్మీయా కూడా అదే బ్రతకండి. చూడండి, ఇప్పటివరకు దేవుడిని స్తుతించావు అన్నాడు. దాని తర్వాత నా జీవితము శపింపబడును గాక, అసలు నేను ఎందుకు పుట్టాను, నేను చచ్చిపోతే బాగుండు, నేను మా తల్లి గర్భంలో ఉండ ఉన్నప్పుడే మిస్క్యారేజ్ అయిపోయి ఉంటే బాగుండేది కదా ప్రభువా, ఎందుకయ్యి ఇటువంటిది అనుమతించావు? He's thinking that God has harassed him. నేను నీ నీ మెసెంజర్నే కదా, నీ నీ ప్రవక్తనే కదా, నీ ప్రవక్త నిశ్చయంగా నేను బ్రతుకుతున్నాను కదా, నాకు ఎందుకయ్యా ఇలాగ అనుమతి అనుమతించావు? God, you have deceived me, నన్ను మోసపరిచావు దేవా. ఎంతమందికి నిజంగా అనిపించిందండి? నాకు మటుకి నేనైతే నేను అనుకుంటాను, దేవా ఇది నీ చిత్తమని నేను అడుగు పెట్టాను, కానీ దేవా ఇన్ని పోరాటాల, ఇన్ని శ్రమల, ఇన్ని వేదనల, ఏందయ్యా నీ చిత్తమేనా అసలు ఇది? నీ చిత్తమేనా? లేకపోతే ఇది నీ చిత్తం అని చెప్పి నన్ను మోసం చేస్తావా? నీ చిత్తం అంటే ఆనందం ఉంటదని చెప్పావు, కానీ ఇలాగుంటదా? ఇంత కన్నీరు ఉంటదా? You have deceived me, నన్ను మోసం చేస్తావయ్యా అని అనేక సార్లు అనుకునేదాన్ని, అనుకుంటాను శోధనలు వచ్చినప్పుడు. మనకు కూడా అర్థం కాదండి ఎందుకు ఇలాగ అవుతుందని. కానీ you have to remember one thing, మీరు దేవుని కోసం ఏమైనా చేద్దామని, ఏమైనా అంటే సేవ ఇవన్నీ పక్కన పెట్టండి, పరిశుద్ధంగా ఆయనని సంతోష పెట్టాలనే ఆలోచన నాకుంది అన్న వారు ఉంటే చేతులు ఎత్తుతారా? ఎత్తుతారా? బాగా ఎత్తుతారా? ఏదైనా చేయని నేను ఆయనని సంతోష పెట్టాలి, ఆయన కోసమే నేను బ్రతుకుతున్నాను అన్న వారు ఉంటే హల్లెలూయా చెప్తారా? పరిచర్య కాదు, గొప్ప గొప్ప సేవలు కాదు, ఇంకేవో గొప్పవి తలపెట్టడం కాదు. ఎప్పుడైతే నేను ఇలాగ ఉంటాను అని అనుకున్నారా, అప్పుడే మీరు అప్పు హెల్ ఫోకస్ అయిపోతారు. You will become the focus of hell. అంటే ఎవరు అపవాది యొక్క ఫోకస్ మీ దృష్టి అంతా మీ పైన పడుతుందంట. అమ్మో అయితే వెళ్ళిపోతా అనకండి, మరి ముందు బ్రతికే బాగుంది అనకండి. దేవుడు నీతి కిరీటం ధరింపజేస్తాడంటే ఎవరికి? సహించుకునే వారికి, ఓర్చుకునే వారికి, పోరాడే వారికి, జయించిన వారికి. ఈరోజు నాకు నీతి కిరీటం కావాలి, ఊరికే రాదండి కిరీటాలు అనుకుంటున్నారు, ఊరికే వచ్చేస్తుంది, నేసే రక్తంతో కడగబడ్డాను కాబట్టి కిరీటం వచ్చేస్తుంది. No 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 no, you have to endure. సహించుకోవాలి, ఓర్చుకోవాలి, దాని గుండా నడవాలి, దాని గుండా వెళ్తే గానీ అటువైపు ఉంటది నీతి కిరీటం, అటువైపు ఉంటది బహుమానము, reward for your patience, reward for your suffering అని ఆయన వాక్యము స్పష్టంగా తెలి తెలియజేస్తున్నాడు. సో ఎందుకు మిమ్మల్ని దాడి చేస్తున్నాడు అంటే you have become a focus, దృష్టి మీ పైన పడ్డది. ఎలాగైనా మిమ్మల్ని పాడు చేయాలి, ఎలాగైనా మిమ్మల్ని నాశనం చేయాలి. నాశనం అంటే చంపడం కాదు, మీరు దేవుని పైన తిరగబడాలి, దేవుడు లేడని చెప్పాలి, నాస్తికులుగా మారాలి, అసలు దేవుడు అంటే వద్దు, ఆ పాత బ్రతుకు, పాప బ్రతుకు, నీచపు బ్రతుకు బ్రతకాలి. అదే వాడు ఆశ. You have to remember this is just a testing place. Can you say it loud? What is this? A testing place, a testing point. ఇది పరీక్ష సమయం, ఇది పరీక్ష పరిస్థితి.
మీకు తెలుసు, హృదయపూర్వకంగా నేను దేవుని ప్రేమిస్తున్నా. I know that I know that I know that I love God, I love God. కానీ అపవాది ఆ మాటలు మార్చేయాలని, ఆ మాటలు మీ నోట్ల నుండి రావద్దనేసి ఇటువంటి పన్నాగాలు పన్నుతున్నాడండి. జాగ్రత్తగా ఉండండి. ఎంత శోధనైనా నేను నిన్నే ప్రేమిస్తా, ఎంత పోరాటమైనా నేను నిన్నే నమ్ముతా.